వేకువనే మేలుకొనాలి. సూర్యోదయం అయినా నిద్ర లేవకపోతే ఏమవుతుందో తెలుసా? ఆయుర్వేద చికిత్సా విధానంలో ప్రాతకాలం బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎలా సమయాన్ని గడపాలి, దీని కొరకు మనిషి తన దినచర్యను ఎలా పాటించాలనేది ఇందులో ప్రధాన అంశాలు. ప్రాతకాలం నిద్ర నుండి మేల్కొనాలి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలనుకునే వ్యక్తులు ప్రాతకాలం అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. ఈ సమయంలో నిద్రలేచే వ్యక్తులు ఆరోగ్యవంతులుగా ఉంటారు. విద్య, బలం, తేజస్సు, ధనం సమృద్ధిగా ఉంటాయి. ఎవరైతే సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోతుంటారో వారి ఆయుష్ క్షీణించడంతో పాటు శరీరంలోని శక్తి నశిస్తుంది. ఇలాంటి వ్యక్తులు రకరకాల జబ్బులతో బాధపడుతుంటారని ఆయుర్వేద వైద్యం చెబుతుంది. ఉషఃపానం. ప్రాతకాలం నిద్ర లేచిన తర్వాత మలమూత్రాదులను విసర్జించే ముందు గోరువెచ్చటి నీటిని సేవించాలి. రాత్రి పడుకునే ముందు రాగి పాత్రలో నీటిని భద్రపరుచుకోవాలి. నిద్ర లేచిన తర్వాత ఆ నీటిని సేవిస్తే మరింత ఆరోగ్యంగా ఉంటారు. నిద్ర లేచిన తర్వాత కనీసం అర లీటరు, వీలైతే ఒక లీటరు నీటిని సేవిస్తే మరీ మంచిదంటున్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు. ఇలా నీటిని సేవించడం వలన శరీరంలో ఉన్న కఫం, వాత, పిత్తదోషాలు నశిస్తాయి. దీంతో వ్యక్తి బలశాలి, దీర్ఘాయుష్మంతుడిగా మారుతాడు. ఉదరం పూర్తిగా శుభ్రపడుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.